Welcome to 24 spot news.
అంటే ఇంకో నాలుగైదు స్టెప్లు వస్తున్నారే.
అవును, వచ్చేసారు. ఇది యాడ్ చేయగానే ఇంకోటి అది యాడ్ మోర్ లొకేషన్ అని సబ్మిట్ కొట్టిన తర్వాత చేసుకోవాలి.
ఆహా, ఓకే. పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పౌర సరఫరాల ఆదేశాల మేరకు ఈ రోజున జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎండిఓ ద్వారా ఏదైతే రైస్ పంపిణీ జరుగుతుందో వాటికి సంబంధించి లొకేషన్ వారీగా జాబితాని తయారు చేసి గతంలో పంపించడం జరిగింది. ఆ జాబితా ప్రకారం ఇప్పుడు వాలంటీర్ యాప్ నందు ఆ డిస్ట్రిబ్యూషన్ లొకేషన్ని ఐడెంటిఫై చేస్తూ వాళ్ళ యాప్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరగడానికి సంబంధించినటువంటి వివరాలని పొందుపరిచి ఈ విధంగా రైస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది ప్రజల ద్వారా తెలుసుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమం చెప్తున్నాము. అట్లాగే ప్రతి ఒక్క వాలంటీరు ఆ లొకేషన్లో ఏదైతే ఉన్నాయో వారి వారి కార్డుదారుల యొక్క వివరాలని దానిలో అప్డేట్ చేసి డిస్ట్రిబ్యూషన్ యొక్క లొకేషన్ అప్డేట్ చేసిన ఎడల రేపు 1వ తారీఖు నుంచి సక్రమంగా రైస్ పంపిణీ జరుగుతుందనే విషయాన్ని తెలియపరుస్తున్నాం. Thank you.